Pura Local న్యూస్కి స్వాగతం. అత్యంత ప్రతిష్టాత్మకమైన JEE మెయిన్స్-2025 ద్వారా ఎన్ఐటీలో ప్రవేశానికి ఎస్ఆర్ కళాశాలకు చెందిన 12 మంది విద్యార్థులు అర్హత సాధించారని కళాశాలల జోనల్ ఇన్ఛార్జ్ నేదురు తిరుపతి తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా అలుగునూరులోని ఎస్ఆర్ కళాశాల ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కళాశాలకు చెందిన దాదాపు 185 మందికి పైగా విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్లో విజయ పతాకాన్ని ఎగరవేసినట్టు తెలిపారు. దేశవ్యాప్తంగా 12,50,000 మందికి విద్యార్థులు పరీక్ష రాయగా, అందులో 2,20,000 మంది అర్హత సాధించారని, ఇందులో ఎస్ఆర్ కళాశాలకు చెందిన 600 మంది విద్యార్థులు పరీక్ష రాయగా, 185 మందికి పైగా విద్యార్థులు అర్హత సాధించినట్లు హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు వై భరణి శంకర్ జాతీయ స్థాయిలో 88వ ర్యాంకు, బి సురేష్ 98వ ర్యాంకు, ఏ కార్తిక్ 584వ ర్యాంకు, లకావత్ మాధవ్ చరణ్ 707 ర్యాంకు, లునావత్ రామ్ చరణ్ 777వ ర్యాంకు, పత్యం హృషికేష్ 796 ర్యాంకు సాధించగా, వారితో పాటు మరో ఏడుగురు విద్యార్థులు 6,000 లోపు ర్యాంకులు సాధించినట్లు వెల్లడించారు. ఇంతటి విజయాన్ని అందించి కళాశాలకు జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు విద్యా సంస్థల అధినేత వరదారెడ్డి, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, కరీంనగర్ డీజీఎం వాసుదేవరెడ్డి, జోనల్ ఇన్ఛార్జ్ నేదురు తిరుపతి, ప్రిన్సిపాల్ ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
నేడు ప్రకటించినటువంటి జాతీయ స్థాయి JEE మెయిన్స్ ఫలితాలలో మా ఎస్ఆర్ విద్యా సంస్థలకు చెందినటువంటి విద్యార్థులు 185 మంది అడ్వాన్స్కి అర్హత సాధించి జాతీయ స్థాయిలో మరొకసారి విజయ పతాకాన్ని ఎగరవేశారు. అలాగే ఆల్ ఇండియా 88వ ర్యాంకు, ఆల్ ఇండియా 98వ ర్యాంకు, ఆల్ ఇండియా 584వ ర్యాంకు, ఆల్ ఇండియా 707వ ర్యాంకు, ఆల్ ఇండియా 777వ ర్యాంకు, ఇలా 1000 లోపు ఐదుగురు ఆరుగురు విద్యార్థులు, అలాగే 5,000 లోపు 10 మంది విద్యార్థులు సాధించి మరొకసారి మా ఎస్ఆర్ యొక్క ఘనకీర్తిని జాతీయ స్థాయిలో ఎగరవేసినందుకు మా పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విజయంలో తోడ్పడినటువంటి మా విద్యార్థుల తల్లిదండ్రులకి మరియు ఈ ఇంతటి విజయాన్ని అందించినటువంటి మా అధ్యాపక బృందానికి, మరి మంచి అకాడమిక్ ప్రోగ్రాం అందించినటువంటి మా యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.